క్రీస్తు రక్త సంబంధులైన ప్రభువు బిడ్డలైన మీ అందరికీ, కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రభువు బిడ్డలైన మీ అందరికీ సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు నామం పేరట మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలు మీకు మీ కుటుంబాలకి దీవెనకరంగా ఉన్నాయని సంతోషిస్తున్నాం. నేను మరి స్క్రీన్ మీద మీరు మీ ప్రార్థన అవసరం మాకు తెలియచేయండి. అంత మాత్రమే కాదు, ఈ కార్యక్రమాలు మీరు ఒక 10 మందికి ఇది మీరు వారి జీవితాలకి వారి కుటుంబాలకి దీవెనకరంగా ఉంటాయని మీరు కూడా గ్రహించి ఇతరులకు తెలియచేయండి. ఆ దేవుని మీరు కూడా పొందండి. దేవుని ద్వారా దేవుని మాటలు మనం చదువుకొని ప్రభు ధ్యానం చేద్దామా? ఈరోజు నేను మీ అందరికీ చెప్పేటువంటి ఒక విలువైన మాట మీరు గతంలో వినుంటారు లేదని నాకు తెలియదు, కానీ ఓ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అమ్మలారా, మనందరూ వాడుక ఏంటంటే చాలామంది ఉదయకాలంలో అల్పాహారం తిన్నా, టీ తాగినా, కాఫీ తాగినా, భోజనం తిన్నా ప్రతి ఒక్కరూ వేడి వేడి కోరుకుంటాం. ఎందుకునో ఆ వేడి వేడి తినకుండా చల్లారిపోయిన కూడా తినొచ్చు కదా అంటే, సమాజంలో చాలామంది అందరూ వేడియే కోరుకుంటారండి. ఈ వేడి కోరుకోవటం వలన శరీరంలో చాలామందికి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుందని, చెడ్డ బ్యాక్టీరియా ఉండదని వైద్యులు కూడా చెప్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు చూడండి, చాలామంది అపార్ట్మెంట్లో, చాలామంది ఇళ్లలోనే ఉంటారు, కొంతమంది బయటికి రారు. వాళ్ళకి డి విటమిన్ లేదంట. డి విటమిన్ అంటే వేడి లేదు. ఈ వేడి లేని వాళ్ళకి రకరకాల రోగాలు వస్తాయటండి. చాలా జాగ్రత్తగా ఉందామా? ఈరోజు దేవుని బిడ్డలారా మీతో పంచుకునేటువంటి అంశం ఏంటంటే అతని వేడిమికి. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనించాలి. పరిశుద్ధ గ్రంథములో 19వ కీర్తనలో 6వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, అతని వేడిమికి మరుగనేది ఏది కూడా ఉండదు. ఈరోజు మీరు జాగ్రత్తగా వినాలి. వేడి వేడిది తినే శరీరానికి తినే నీవు అమ్మా వేడి వేడి ఆహారం తింటున్నావు, వేడి వేడి టీ తాగుతున్నావు, వేడి వేడి కోరుకుంటున్నావు. ఈ వేడి అని తిని శరీరానికి మంచి ఆరోగ్యం తెచ్చుకుంటున్నావు, సంతోషం. కానీ ఆత్మ సంబంధమైనటువంటి వేడి అనగా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రకటన గ్రంథంలో రాస్తాడు భక్తుడు. దేవుని బిడ్డలారా 3వ అధ్యాయములో 15, 16 వచనం అంటున్నాడు, నువ్వు చల్లగానైనా లేవు, వెచ్చగానైనా లేవు. అమ్మా, నువ్వు చల్లగా ఉన్న మేలే, వెచ్చగా ఉన్న మేలే, కానీ నులివెచ్చగా ఉండకూడదు అంటున్నాడు దేవుడు. అంటే చల్లగా అనగా లోక సంబంధముగా, వేడిగా అంటే భక్తిగా. ఒక మనుషుడు దేవుని బిడ్డలారా, నువ్వు వేడిగా ఉంటే అనగా ఆత్మీయ జీవితంలో నువ్వు భక్తి కలిగిన ఉంటేనట ఆ వేడి కూడా నీకు మేలే అని దేవుడు అంటున్నాడు. ఒకవేళ అది సగం ఇది సగం అనుకోండి, నులివెచ్చని స్థితి అవుతూ ఉంటుంది. వేడి నీళ్ళు కాగినప్పుడు అమ్మ, వేడి నీళ్ళు కాగినప్పుడు ఏం చేస్తామంటే కొన్ని చన్నీళ్ళు కలిపితే వేడి చల్లారిపోద్ది. అంటే నీ ఆత్మీయ జీవితంలో లోకం కలిస్తే నీ భక్తి కూడా ఏమవుతుందంటే కుంగిపోతూ ఉంటుంది. ఈరోజు మీతో పంచుకున్న అంశము అతని వేడిమికి, అతని వేడిమికి. చూద్దామా దేవుని వాక్యాన్ని మనము గమనిద్దాం. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో దేవుని బిడ్డలారా, వేడి అంటే దేనికంటే ఒక నీళ్లు కాయాలన్నా, ఇంట్లో ఏదైనా ఒక వస్తువు వేడి కావాలంటే ఉండాలి, మంట ఉండాలి కదండి. పుల్లలు తీసుకొచ్చి లేకపోతే పిడకలు తెచ్చో గ్యాస్ పొయ్యి వెలిగించో నువ్వేం చేస్తావంటే దాని మీద పొయ్యి మీద పెట్టినప్పుడు మంట మండుతూ ఉన్నప్పుడు పైన నీళ్లు వేడి కాగుతూ ఉంటుంది. అలాగే ఈ రోజున ప్రార్థన అనేది వేడి, ప్రార్థన మంటను కలిగి ఉన్నప్పుడు ఆ వేడి కంట నీకు మరుగైనది ఏది కూడా ఉండదంటండి. దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనిద్దామా. అది బబులోను సామ్రాజ్యం. బబులోను సామ్రాజ్యంలో దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరు అనేటువంటి రాజుగారు ఒక కలగన్నాడు. కలగని కల మర్చిపోయాడు. దేవుని బిడ్డలారా, కలగన్న ఆయన బాగానే ఉన్నాడు, కల మర్చిపోయినటువంటి ఆయన మర్చి బాగానే ఉన్నాడు. కానీ ఎవరికి వచ్చినయ్యా తెప్పులు అంటే అక్కడున్న జ్ఞానులకు, రాజుగారి దగ్గర పనిచేసేటువంటి ఆ కొంతమంది ఉన్నారు, ఇప్పుడు జ్ఞానులు అనబడిన వారు ఉన్నారు. వీళ్ళకి వచ్చింది, ఇప్పుడు చావుకు వచ్చింది. ఆయన అంటున్నాడు కదా, నేను కలగన్నాను, కల మర్చిపోయా, ఆ కలభావం చెప్పమన్నాడు. పాపం అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటున్నారు, కల చెప్తే కలభావం చెప్పగలం కానీ కల మర్చిపోతే ఎవరు చెప్పగలరయ్యా, ఇది ఎవరికి సాధ్యపడదు కదా అన్నాడు. కానీ దేవుని బిడ్డలారా, ఆ రోజున దానియేలు అనబడిన వ్యక్తి రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు కొంత సమయం ఇవ్వండి, ఆ సమయం మీరు నాకు ఇస్తే ఖచ్చితంగా మీరు కన్న కలభావం చెప్తానన్నాడు. ఈ ధైర్యం చూడండి, ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ ధైర్యం అంటే వేడి, వేడి, వేడి. ఏ వేడో తెలుసా? ప్రార్థన వేడి, ప్రార్థన మంట కలిగిన వాడు. తన స్నేహితులైన ముగ్గురిని పిలిచాడండి. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ముగ్గురిని పిలిచి ఒక రాత్రంతా ప్రార్థన చేశారు. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయగానే నెబుకద్నెజరు గారు కన్న కల ఏ ప్రతిమనైతే చూశాడో ఆయన శిరస్సు మొదలుకొని పాదముల వరకు ఉన్నటువంటి ప్రతి భావాన్ని దేవుడు దానియేలుకు బయలుపరిచినప్పుడు ఆ మర్మమును తీసుకుని వెళ్ళి ఎప్పుడైతే నెబుకద్నెజరు గారు ముందు పెట్టాడో అప్పుడు దానియేలు అంటున్నాడు, నీవు నా దేవుడు అయ్యా, నువ్వు నా దేవతవయ్యా, ఇక నిన్ను మించిన వాడు నా రాజ్యములు లేరని దానియేలుని బబులోను సామ్రాజ్యములో బానిసగా వచ్చిన వాడిని ప్రధానమంత్రిగా చేశాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు ఈ వేడి నీకుంటే, ఈ ప్రార్థన వేడి నీకుంటే లోకమని బబులోను రాజ్యములో సాతాను ఎదుట సాతాను కూడా నీ ముందు ఓడిపోతాడు. వాడు నిన్నేం చేస్తాడు తెలుసా దేవుని బిడ్డలారా? వీళ్ళు దేవుని సంబంధులు, నేను వీరి జోలికి రాకూడదని ఈ ప్రార్థన మంట కలిగిన నిన్ను దేవుడు హెచ్చించడానికి ఎక్కడ ఆటంకపరచడు దేవుని బిడ్డలారా. కనుక ఈ రోజు నాకు ఆ వేడుందా? ఒక గంట ప్రార్థన చేయగలుగుతున్నావా? 2 గంటలు ప్రార్థన చేయగలుగుతున్నావా? సుష్మా దేవుని బిడ్డ జాన్ వెస్లీ అనేటువంటి తల్లి తన బిడ్డల కొరకు రాత్రంతా కూడా మంట మంట ప్రార్థన మంట కలిగి ఉంది. యోబు తన బిడ్డల కోసం దేవుని బిడ్డలారా ఉదయకాలం మొదలుకొని యోబు తన పిల్లల కొరకు ప్రార్థన మంట కలిగి ఉన్నాడు, దహన బలులు అర్పించేవాడు. ఈరోజు నీకు ఆ మంట నీకుంటే నీ కుటుంబం కూడా అలా హెచ్చించబడది. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ వర్తమానాలు వింటున్న కుటుంబాలలో ఈ వేడి మంట పుట్టునుగాక. ఈ వర్తమానం ద్వారా వారి కుటుంబాలలో ప్రార్థనా జీవితంలో బలపరచబడునుగాకని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.